పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఎందుకు ఈ మాట? ఎవరి కోసం ఆ మాట? విశ్రాంతి కావాలా? వారసుడు బాగుపడాలా? ఏం చేయాలని ఆ మాటలు? ఎవరి కోసం తపన? చంద్రబాబు నోట ఆ మాట ఎందుకొచ్చింది? బాగున్నప్పుడు అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఒక్కసారి తేడా వచ్చిందంటే మొత్తం బంధాల గురించి, అనుబంధాల విషయంలో, డబ్బు విషయంలో, అన్ని విషయాల్లో కూడా తేడా వస్తుంది. అలాంటప్పుడే నిగ్రహంగా చాలా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయాలు కూడా ఇలాంటి విషయాలు కొత్తవి కాదు. రాజకీయాల్లో కూడా ఒక్కోసారి తేడాలు వస్తుంటాయి. అలాంటి సందర్భాల్లో ఎక్కడ ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు, ఆయన చేసిన పనులు చూస్తూ ఉంటే ఏదో ఒక పరమార్థం కనిపిస్తూనే ఉంటుంది. తాజాగా ఆయన విశాఖలో చేసిన వ్యాఖ్యలు కాసంత అనుమానంగానే కనిపిస్తున్నాయి. ఒకసారి నేతల నుంచి వచ్చే మాటలకు అర్థాలు వేరుగా ఉంటాయి. అనుకోకుండా వచ్చినా అవి కొన్నిసార్లు నిజమవుతాయి. అదే సమయంలో తమకంటూ నేతలకు ఒక స్పష్టత ఉంటుంది. అందుకే రాజకీయాల్లో అనుభవం ఉన్న నేతలు ఏం మాట్లాడినా అందులో గూఢార్థాలు దాగి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖ సభలో చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ పుస్తకావిష్కరణ సభలో చంద్రబాబు చేసిన కామెంట్స్ పైన నేడు పార్టీలోనూ రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. ఈ సమావేశంలో దాదాపు మూడు దశాబ్దాల తర్వాత దగ్గుబాటి చంద్రబాబు నాయుడు కలిసి ఒక వేదికను పంచుకున్నారు. తొలుత విశాఖలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మాట్లాడుతూ తనకు చంద్రబాబుకు మధ్య వైరం ఉందని అందరూ అనుకుంటారని, అందులో వాస్తవం ఉందని, అలాగం జీవితాంతం వైరంతోనే ఉండాలా అని ప్రశ్నించారు. ఎల్లకాలం పరుషంగా ఉండాలంటూ ఆయన అన్నారు. తాను రాజకీయాల నుంచి తప్పుకొని ఆనందంగా ఉన్నానన్న దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఇద్దరు కలిసిమెలిసి ఉండడమే అందరికీ కావాల్సిందన్నారు. తన పుస్తకావిష్కరణకు పిలిచిన వెంటనే చంద్రబాబు రావడం సంతోషంగా ఉందని దగ్గుబాటి వెంకటేశ్వరరావు అన్నారు. తాను కుటుంబంతో ఉల్లాసంగా గడుపుతున్నానని దగ్గుబాటి వెంకటేశ్వరరావు అన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు తనను కలిసినప్పుడు తాను ఆయనను అడిగానని, ఎలా టైంపాస్ అవుతుందని తాను అడిగానని అన్నారు. రాజకీయం నుంచి తప్పుకున్న తర్వాత ఎలా కాలం గడుస్తుందని ప్రశ్నించానన్నారు. తనకు కూడా ఆ పరిస్థితి వస్తా ఎలా అని ఆలోచించి ముందుగా ప్లాన్ చేసుకోవాలని ఆయనను ఈ విషయం అడగాల్సి వచ్చిందన్నారు. అయితే అందుకు తాను ఆనందంగా ఉండడానికి చాలా విషయాలు దగ్గుబాటి వెంకటేశ్వరరావు చెప్పారని, ఇక తనకు కూడా ధైర్యం కలిగిందన్నారు. సాధారణంగా రాజకీయాల నుంచి విశ్రాంతి తీసుకున్నా జనంలో ఉండడమే మేలని, దానికి విశ్రాంతి ఉండదన్న చంద్రబాబు నాయుడు ఏ రాజకీయ నేతకైనా ఎప్పటికైనా రిటైర్మెంట్ తప్పదని, అదే సమయంలో ప్రజాసేవకు విశ్రాంతి తీసుకోవాల్సిన పనిలేదని, అందుకు వెంకయ్యనాయుడు నిదర్శనమని తెలిపారు. దీంతో చంద్రబాబు నాయుడు తాను రాజకీయాల నుంచి విశ్రాంతి తీసుకుని తన కుమారుడికి బాధ్యతలు అప్పగిస్తున్నారా అన్న చర్చ నాయకుల్లో మొదలైంది. చంద్రబాబు నాయుడు ఏడు పదుల వయసు దాటినా నేటికి ఉల్లాసంగా ఉంటారు. ఆయన ఫిట్నెస్తో మరో దశాబ్ద కాలం పాటు రాజకీయం చేసే వీలుంది. అయితే తనయుడికి బాధ్యతలు అప్పగించాలనే చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారా లేక అన్యాపదేశంగా ఆయన నోటి నుంచి వచ్చాయా అన్నది మాత్రం తెలియకున్నా ఇప్పుడు టీడీపీతో పాటు మిగిలిన సోషల్ మీడియాలో ఆ మాటలు వైరల్గా మారాయి. చంద్రబాబు మరో మూడు దశాబ్దాల పాటు పార్టీకి, ఈ రాష్ట్రానికి సేవలు అందించాలని నేతలు కోరుకుంటున్నారు. మరి చంద్రబాబు ఈ మాట ఎందుకన్నారనేది మాత్రం పార్టీ నేతల్లో కొంత చర్చ జరుగుతూనే ఉంది. ఇప్పటికీ పార్టీ బాధ్యతలను నారా లోకేష్ అంతా తానే అయి చూసుకుంటున్నారు. దీంతో కావాలని అన్నారని కొందరు పోస్టులు పెడుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.